BBA, BCA, BCom computer కోర్సులో 100% ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I3 degree college. 8367215215.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం పరిపాలన పద్ధతుల్లో కూడా కొత్త పుంతలు తొక్కించేటువంటి ప్రయత్నం చేస్తుంది. ముఖ్యంగా deputy CM Pawan Kalyan ఆధ్వర్యంలో. ఇప్పటివరకు అధికారం ఇవ్వండి, మీకు కావాల్సిన పనులన్నీ చేసి పెడతారని చెప్పినటువంటి Pawan Kalyan దానికి తగ్గట్టుగా ప్రజలను కూడా పాలనలో భాగస్వాములు చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. Janasena పార్టీకి సంబంధించినటువంటి శాఖలన్నింటికీ ప్రజా సలహాలు కోరుతూ ఆయన ఒక వినూత్నమైనటువంటి విధానాన్ని అవలంబిస్తున్నారు. అదే స్కాన్ your government. అంటే మీ గవర్నమెంట్కి మీరు ఏమైనా సలహాలు ఇవ్వాలంటే ఖచ్చితంగా ఆన్లైన్ మెథడ్లో చదువుకున్న వాళ్ళందరూ కూడా సలహాలు ఇవ్వడానికి ఒక మార్గాన్ని Pawan Kalyan ఏర్పాటు చేశారు. అది ఏంటి ఒకసారి చూద్దాం. Janasena పార్టీ అధికారికంగా రిలీజ్ చేసినటువంటి ఈ డాక్యుమెంట్ని ఒకసారి చూస్తే కనుక మీలో ఎవరైనా కానీ ఈ క్రింది శాఖలకు సంబంధించిన సూచనలు, సలహాలు ఇవ్వాలనుకుంటే గూగుల్ ఫామ్ని ఫిల్ చేయగలరు. ధన్యవాదాలు. ఇది టెక్నాలజీని వాడుతూ తీసుకున్నటువంటి నిర్ణయం. గూగుల్ ఫామ్ని ఇందులో పెట్టారు. ముఖ్యంగా Janasena పార్టీ నాయకులు చూస్తున్నటువంటి శాఖలు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ, అలానే గ్రామీణ నీటి సరఫరా శాఖ, పర్యావరణ అటవీ శాఖ అండ్ సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ. ఈ శాఖలన్నీ కూడా Pawan Kalyan ఆధ్వర్యంలో ఉన్నటువంటి శాఖలు. ఇక పౌర సరఫరాల శాఖ నాదెండ్ల మనోహర్ గారు చూస్తున్నారు. టూరిజం, సినిమాటోగ్రఫీ శాఖకు సంబంధించి కందుల దుర్గేష్ గారు చూస్తున్నారు. సో ఇవి Janasena పార్టీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి శాఖలు. Janasena పార్టీ దీనికోసం ఒక ప్రత్యేకమైనటువంటి QR కోడ్ని రిలీజ్ చేసింది. దీన్ని స్కాన్ చేస్తే మీరు చెప్పాలనుకున్నటువంటి సలహాలు నేరుగా Pawan Kalyan కి రీచ్ అయ్యేలాగా, Janasena పార్టీ అధినాయకత్వానికి రీచ్ అయ్యేలాగా చెప్పొచ్చు. అది ఎలాగో ఒకసారి చూద్దాం. సో ఈ ఇమేజ్లో కనిపిస్తున్నటువంటి QR కోడ్ని స్కాన్ చేస్తే, ఎందుకంటే మనం ప్రతి షాప్కి వెళ్ళినప్పుడు పేటిఎం కావచ్చు, ఇంకా రకరకాల గూగుల్ పే కావచ్చు, ఫోన్పే కావచ్చు, వీటి ద్వారా QR scan చేయడం అనేది అందరికీ వచ్చినటువంటి విషయం. అయితే అది ఆయా యాప్స్లో మాత్రమే అవుతుంది. కానీ ఇది గూగుల్ ఫామ్తో లింక్ చేసినటువంటి స్కాన్ కాబట్టి గూగుల్ ఫామ్ని గూగుల్ సెర్చ్లోనే దీన్ని మనం క్యూఆర్కి సంబంధించినటువంటి ఫామ్ని చూడొచ్చు. ఎలాగంటే ఇప్పుడు గూగుల్లో ఉన్నటువంటి అందరికీ తెలిసినటువంటిదే ఇది. గూగుల్ సెర్చ్ ఇంజిన్ అనగానే ఫస్ట్ కనిపించేటువంటిది ఇది. ఇక్కడ ఒక మైక్ సింబల్తో పాటు క్యూఆర్ స్కాన్కి సంబంధించినటువంటి సింబల్ కనిపిస్తుంది. ఆ స్కాన్కి సంబంధించినటువంటి అంశాన్ని మనం ఇలా చూసి Pawan Kalyan కనిపిస్తున్నటువంటి ఈ పంపినటువంటి క్యూఆర్ కోడ్ని అలా ఒక్కసారి స్కాన్ చేస్తే, సో ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ గూగుల్ ఫామ్ లింక్ను ఓపెన్ చేస్తే మీ మొబైల్ ఫోన్లో గూగుల్ ఫామ్ ఓపెన్ అవుతుంది. సో ఇది మీరు చెప్పాలనుకున్నటువంటి డీటెయిల్స్ ఇందులో ఈ విధంగా ఇందులో మీరు పెట్టవచ్చు. అలానే ఆ పార్టీ కేంద్ర కార్యాలయానికి దీనికి సంబంధించి ఒక స్పెషల్ కాల్ సెంటర్ ఉంది. ఇది ఒక మెథడ్. అంటే మీ మొబైల్ ఫోన్తో గూగుల్ ఫామ్ ఎలా ఓపెన్ చేయాలి, అలానే గూగుల్ ఫామ్లో ఏముందనేది కూడా మళ్ళీ ఒకసారి మనం చూద్దాం. ఇది మొబైల్ ఫోన్తో ఓపెన్ చేసేటువంటి మెథడ్. మనం మొబైల్ ఫోన్తో పాటు కంప్యూటర్లు కూడా ఉపయోగిస్తాం, ల్యాప్టాప్లు ఉపయోగిస్తాం, అలానే ట్యాబ్లు ఉపయోగిస్తాం. సో వాటిల్లో మనం ఏ విధంగా ఈ గూగుల్ ఫామ్ను ఓపెన్ చేయాలి అది కూడా ఒకసారి చూద్దాం. Google page, Google search engine home page అందరికీ తెలిసిందే. గూగుల్ సెర్చ్ ఇంజిన్ హోమ్ పేజ్ని ఓపెన్ చేసినప్పుడు ఇందులో కూడా సేమ్ సిమిలర్ సింబల్స్, మీ మొబైల్లో ఎలాంటి సింబల్స్ అయితే కనిపిస్తాయి ఇందులో కూడా అలాంటి సింబల్సే కనిపిస్తాయి. అందులో ఒకటి ఇగో ఇక్కడ మైక్ సింబల్, అలానే ఇక్కడ క్యూఆర్ స్కాన్ సింబల్ కనిపిస్తుంది. దీన్ని ఒకసారి కనుక మీరు ప్రెస్ చేస్తే ఈ సెర్చ్ ఎనీ ఇమేజ్ అనేటువంటిది లెన్స్కి ఉపయోగించేటువంటిది కాబట్టి దీనిలో ఫైల్ అప్లోడ్ చేయొచ్చు, డ్రాగ్ అండ్ డ్రాప్ కూడా చేయొచ్చు. సో మనం డౌన్లోడ్ చేసినటువంటి Pawan Kalyan పార్టీ అంటే Janasena పార్టీ రిలీజ్ చేసినటువంటి ఈ ఇమేజ్ని ఒకసారి ఇందులో డ్రాప్ చేద్దాం. సో ఇది పెద్ద స్క్రీన్ కాబట్టి నేను మొత్తం స్కానింగ్ మెథడ్ని కూడా జాగ్రత్తగా చేయాల్సి ఉంటుంది. మామూలుగా ల్యాప్టాప్లు సిస్టమ్స్లో అయితే క్యూఆర్ కోడ్ ఉన్నటువంటి పార్ట్ ఒక్కటే స్కాన్ చేసి పెట్టేయగలిగితే ఆ అక్కడ వరకు ఇమేజ్ తీసుకుని అది స్కాన్ చేస్తుంది. కాబట్టి ఇది క్యూఆర్ కోడ్ ఇచ్చినటువంటి మెథడ్, అంటే గూగుల్ ఫామ్లో పెట్టినప్పుడు ఇది వస్తుంది. సో ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ అవగానే ఇక్కడ వెబ్సైట్ అనేటువంటి ఒక లింక్ వస్తుంది. దీన్ని ప్రెస్ చేశారంటే మీరు గూగుల్ ఫామ్కి కనెక్ట్ అవుతారు. సో ఇది Janasena పార్టీ రిలీజ్ చేసినటువంటి క్యూఆర్ కోడ్ ద్వారా ప్రభుత్వంతో ఎలా ఇంటరాక్ట్ అవ్వాలి అనేటువంటి విషయం పైన ఈ పేజ్ క్రియేట్ చేసింది Janasena పార్టీ. ముఖ్యంగా Janasena పార్టీ నిర్వహిస్తున్నటువంటి శాఖల పైన ఆ శాఖల్లో కావాల్సినటువంటి మార్పులు లేదా సలహాలు, ఇతర అంశాలను విశ్లేషించేటువంటి క్రమంలో ప్రజలకు ఒక వెసులుబాటును కల్పించింది. సో ఇది మొబైల్లో ఓపెన్ చేసినా ఇదే మీకు పేజ్ ఓపెన్ అవుతుంది. అలానే స్క్రీన్ పైన ఓపెన్ చేసినా, రేపు మీరు ల్యాప్టాప్లో ఓపెన్ చేసినా, ట్యాబ్లో ఓపెన్ చేసినా ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. సో ఇందులో ఎలా ఫిల్ చేయాలి అది కూడా ఒకసారి మనం చూద్దాం. Janasena పార్టీకి మీ సూచనలు అందించడానికి ఆసక్తి చూపించినందుకు ధన్యవాదాలు. దయచేసి ఈ కింది ఫామ్ని నింపగలరు. ఇది ఇక్కడ మీరు అకౌంట్ లాగిన్ చేసుకుని చూడాల్సి ఉంటుంది. సో అకౌంట్ లాగిన్ తర్వాత ఇక్కడ క్వశ్చన్స్ అలా పేరు అనేటువంటిది ఉంటుంది. పేరు అంటే జనరల్గా ఒకసారి ఒక పెరిఫరల్గా ఫామ్ ఫిల్ చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. శాఖలకు సంబంధించి ఏ శాఖకు సంబంధించి మీరు సూచన చేయదలుచుకుంటున్నారో ఆ శాఖకు సంబంధించి ఇక్కడ 5 ఆప్షన్స్ ఉన్నాయి. జనసేనకు సంబంధించినటువంటి కీలక శాఖలు 5: Panchayati Raj, rural development and water supply, ఇది మొత్తం కూడా ఒక శాఖ. అలానే ఎన్విరాన్మెంట్ అండ్ ఫారెస్ట్ ఒక శాఖ, సైన్స్ అండ్ టెక్నాలజీ ఒక శాఖ, టూరిజం అండ్ కల్చర్ సినిమాటోగ్రఫీ ఒక శాఖ, అలానే food, civil supplies and consumer affairs. ఇవి ఈ 5 శాఖలకు సంబంధించినటువంటి అంశాలు ఉన్నాయి. సో ఇందులో మనం పంచాయతీరాజ్ శాఖకు సంబంధించి సలహా ఇవ్వాలనుకుంటే దాన్ని టిక్ పెట్టుకోవచ్చు. తర్వాత నెక్స్ట్ దీనిలో AP district and other states కూడా ఇచ్చారు. అంటే ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలుగువారు కూడా, విదేశాల్లో ఉన్నటువంటి తెలుగు వారు కూడా దీన్ని ఫిల్ చేయొచ్చు. ఇక్కడ ఒక డేటా ఉంది మనకి AP district and other states, ఇతర రాష్ట్రాల నుంచి కూడా అలానే ఎన్ఆర్ఐస్ విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇందులో పాలు పంచుకునేటువంటి అవకాశం కల్పిస్తూ ఈ ఫామ్ డిజైన్ చేశారు. సో మనం ఏపీ డిస్ట్రిక్ట్స్ని సెలెక్ట్ చేసుకుందాం, ఒక డిస్ట్రిక్ట్ ఏదైనా కానీ. సో ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేద్దాం. ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేస్తే అది విజయవాడ పరిసర ప్రాంతాల్లో, అమరావతి రాజధాని దగ్గరలో ఉంటుంది కాబట్టి సో అది సెలెక్ట్ చేస్తే నెక్స్ట్ పేజ్కి నియోజకవర్గం అడుగుతుంది. సో నియోజకవర్గం అంటే విజయవాడ సెంట్రల్, విజయవాడ ఈస్ట్ ఏదైనా ఒక కాన్స్టిట్యున్సీ సెలెక్ట్ చేయొచ్చు. విజయవాడ సెంట్రల్ కాన్స్టిట్యున్సీ సెలెక్ట్ చేద్దాం పోనీ. ఇప్పుడు నెక్స్ట్ పేజ్కి వెళ్తే అంటే మీరు కాన్స్టిట్యున్సీతో సహా డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇక్కడ పర్సనల్ డీటెయిల్స్ కూడా కొన్ని ఇవ్వాల్సి ఉంటుంది. వయసు, అన్ని డీటెయిల్స్ ఇక్కడ ఫిల్ చేసుకుంటూ వెళ్ళాలి. అలానే మండలము, ఇవన్నీ కూడా మ్యాండేటరీ అనమాట. ఈ గ్రామానికి సంబంధించి విలేజ్ అయితే పంచాయతీలకు సంబంధించినటువంటి డేటాలు, వార్డ్ నంబర్, ఇవన్నీ కూడా డీటెయిల్గా మీరు ఫిల్ చేయాలి. అలానే మీ అఫీషియల్గా మెయిల్ ఐడి ఏదైతే ఇవ్వాలనుకుంటున్నారో అది, అలానే విద్యార్హతకు సంబంధించినటువంటి అంశం కూడా ఇవ్వాలి. సో మీరు ఏం చేస్తారు ప్రొఫెషనల్గా, మీరేంటి, మీ వృత్తి ఏంటి అనేది కూడా ఇక్కడ మెన్షన్ చేయాలి. అలానే డిస్క్రైబ్ your suggestion. So ఇక్కడ మీరు రాయాల్సినటువంటి సజెషన్ వస్తుంది. ఈ 5 శాఖలకి సంబంధించి ఎటువంటి మార్పులు రావచ్చు, సామాన్య ప్రజానీకానికి ఎటువంటి అవకాశాలు కల్పించాలి ప్రభుత్వం, లేదా వాళ్ళకు ఉన్నటువంటి సమస్యల పరిష్కారంలో ప్రభుత్వం ఏ విధంగా భాగస్వామి కావాలనేటువంటి అన్ని అంశాలపైన, ముఖ్యంగా తాగునీరు, గ్రామీణ తాగునీటి వ్యవస్థలపైన, రహదారి వ్యవస్థలపైన అనేక ఫిర్యాదులు వస్తున్నాయి. ఇవన్నీ కూడా పంచాయతీరాజ్ శాఖ పరిధిలోకి వస్తాయి కాబట్టి సో ఏ ఉన్నా కానీ సజెషన్స్ అవి అంటే గ్రీవాన్సెస్ వేరు, సజెషన్స్ వేరు. ఇక్కడ ఈ రెండింటికి తేడా తెలుసుకోవాలి. అందరూ కూడా మా రోడ్లు పగిలిపోయినాయి, లేదంటే మాకు నీళ్లు రావట్లేదు, ఇలాంటివి కాకుండా వ్యవస్థను మెరుగుపరిచేటువంటి క్రమంలో ఇవ్వాల్సినటువంటి కన్స్ట్రక్టివ్ నిర్మాణాత్మక సలహాలు ఏమి ఇవ్వాలి అనేదాన్ని ఇక్కడ డీటెయిల్గా మీరు ఒక నోట్ రూపంలో పెట్టొచ్చు. లేదంటే మీరు తయారు చేసినటువంటి డాక్యుమెంటెడ్ ఫైల్ ఏదైనా ఉంటే కూడా ఇక్కడ అప్లోడ్ చేయొచ్చు. సో ఇది అప్లోడ్ చేసిన తర్వాత సబ్మిట్ కొడితే ఇది నేరుగా Janasena పార్టీ కార్యాలయానికి వెళ్తుంది. దీనికోసం ఒక స్పెషల్ టీమ్ని Janasena పార్టీ పెట్టింది. ఈ 5 కీలక విభాగాలకి, శాఖలకి సంబంధించినటువంటి సలహాలని, అందులో రావాల్సినటువంటి మార్పులు, ఎందుకంటే మనం అనుసరిస్తున్నటువంటి చట్టాలు, మనం అనుసరిస్తున్నటువంటి విధానం దశాబ్దాలుగా ఆచరణలో ఉన్నటువంటి విధానం కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి మోడర్న్ ఏజ్లో ఏ మార్పులు వస్తే మరింత మెరుగైనటువంటి సహాయం, పాలనలో ట్రాన్స్పరెన్సీని, పారదర్శకతని తీసుకురావచ్చు అనేటువంటి విషయాన్ని తెలుసుకోవడం కోసమే Janasena అధినేత జనవాణి లాంటి కార్యక్రమాన్ని నిర్వహించారు. సమస్యలు పరిష్కరించడంతో పాటు పాలన వ్యవస్థలో రావాల్సినటువంటి మార్పులు, సో దానికి అనుగుణంగానే ఈ క్యూఆర్ స్కాన్ సిస్టమ్ని తీసుకొచ్చారు. సో స్కాన్ your government, మీ ప్రభుత్వం ఏం చేయాలనుకుంటుందో మీరు ఆలోచించండి, మీ ప్రభుత్వానికి ఏ విధంగా పనిచేస్తే ప్రజలకు మేలు జరుగుతుందో మీరు సూచించండి. దానికోసమే ఈ యాప్ని, అంటే ఈ గూగుల్ ఫామ్ మెథడ్ని Janasena పార్టీ అందుబాటులోకి తీసుకొచ్చింది. సో మీకు ఎటువంటి సలహాలు ఉన్నా కానీ ఈ శాఖలకు సంబంధించి Janasena పార్టీకి రిపోర్ట్ చేయండి. దానిపైన తర్వాత ఫీడ్బ్యాక్ కూడా సదరు వ్యక్తులకి కాంటాక్ట్ చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. Janasena పార్టీ కార్యాలయం నుంచి దీనిపైన ఒకవేళ ఈ డ్రాఫ్ట్ పైన మీరు ఇచ్చినటువంటి సలహాల పైన మరింత విశ్లేషణాత్మకమైనటువంటి వివరణ కావాలంటే Janasena పార్టీ నుంచి కొందరు ప్రతినిధులు మిమ్మల్ని సంప్రదిస్తారు. ఆయా నిర్ణయాల్ని అమలు చేసేటువంటి క్రమంలో మీరు కూడా భాగస్వాములు కావచ్చు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.